హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సాక్షాత్తు శ్రావణ మాసంలో శుక్రవారం రోజు శ్రీ మహాలో మహాలక్ష్మికి చాలా విశేషమైన ఇష్టమైన దినము. ఈరోజు అద్భుతమైన శ్రీ kolapuriMahalakshmi దర్శించండి ఫ్రెండ్స్. సాక్షాత్ ఆ వైకుంఠం నుంచి ఆ మహారాష్ట్రలోని ఆ kolapuriMahalakshmi అంబాబాయిగా అక్కడ స్వయంగా వెలిసింది. అష్టాదశ శక్తిపీఠాలు విశేషమైన శక్తిపీఠం శ్రీ kolapuriMahalakshmi దేవిని దర్శించండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. అలాగే ఫ్రెండ్స్, కోయంబత్తూరులో కాళీమాత టెంపుల్లో విశేషంగా అమ్మవారిని దర్శించుకోండి. ఈ ఇక్కడ విశేషం ఏమంటే ప్రతి అమ్మవారికి నివేదన చేసేటప్పుడు చక్కెర పొంగలి అమ్మవారి ఎడం భుజమైన రామ శ్రీరామచిలుక వచ్చి అమ్మవారి దగ్గర నివే నివేదన చేసిన ఆ చక్కెర పొంగలి నివేదన ఆరగిచ్చి వెళ్తుంది. చాలా విశేషం ఫ్రెండ్స్, చూడండి ఎంత అద్భుతమో, ఎంత అమ్మవారి లీలలో చూడండి. అందరికీ ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా స్పెషల్ వీడియోలు అమ్మవారిని దర్శించి తరించండి, అమ్మ అనుగ్రహం పొందండి. అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే. అదిగో చూడండి ఎంత బాగా ఆ రామచిలుక అమ్మవారి భుజం పైన కూర్చొని ఆ స్వామివారు ఆ ప్రసాదం ఇస్తుంటే తింటుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే అద్భుతమైన ఇంకా నెక్స్ట్ ఇంకో అమ్మవారు కూడా ఉన్నారు, దర్శించండి ఫ్రెండ్స్. నాగపట్నంలోని అమ్మ నీలయతాక్షి అనే అమ్మవారు కూడా ఉన్నారు. విశేషంగా విశేషం ఎక్కడెక్కడ అమ్మవారిని సేకరించి మేము వీడియో పెట్టాము అద్భుతంగా. అది దర్శించి అమ్మ అనుగ్రహం పొంద పొందండి. అలాగే మా వీడియో సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చెప్పి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చూడండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. శ్రీ మాత్రే నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయం శ్రీరంగధామేశ్వరీం దాశీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మాంధ్రకటాక్ష లబ్ధయువ బ్రహ్మేంద్ర గంగాధరం త్రాం త్రైలోక కుటుంబినిం సరజం వందే ముకుంద ప్రియం వందే ముకుంద ప్రియం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తి శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీమాత్రే నమః. అందరూ ఈ శ్రావణ మాసం శుక్రవారం ఆ అమ్మవారిని విశేషంగా వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని విశేషంగా భక్తి శ్రద్ధలతో ప్రేమతో అమ్మను పూజించి అమ్మ అనుగ్రహం పొందండి. అలాగే ఆ శ్రీమన్నారాయణ ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం పొందండి. శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శ్రీమాత్రే నమః. జయ శక్తి, జయ మాత, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీ లక్ష్మీనారాయణ. గోవింద గోవింద. అంద అద్భుతమైన ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకన అమ్మవారిని దర్శించి తరించండి ఫ్రెండ్స్. ఆహా, ఏమి అందం, ఏమి తేజస్సు అమ్మ. సాక్షాత్ అమ్మవారే అక్కడ కూర్చున్నట్టున్నారు. అంత అద్భుతంగా అలంకరించారు. అద్భుతంగా అమ్మవారిని దర్శించి అనుగ్రహం అమ్మ అనుగ్రహం పొందండి.
సరిగమ పద ని స సని ధ ప మ మ హృదయంతే స్థిత జిత కుందే. సరిగమ పద ని స సని ధ ప.